టీబీ ఓడిపోతుంది, దేశం గెలుస్తుంది. మునెల్లపల్లి పంచాయతీ సర్పంచ్ జహీదా, కలికిరి అన్నమయ్య జిల్లా, పదమూడు ఆరు రెండు వేల ఇరవై ఐదు. టీబీ ఓడిపోతుంది, దేశం గెలుస్తుంది అని మేడికుర్తి పిహెచ్సి వైద్యులు డాక్టర్ చిన్నరెడ్డప్ప అన్నారు.
టీబీ ఓడిపోతుంది, దేశం గెలుస్తుంది. మునెల్లపల్లి పంచాయతీ సర్పంచ్ శ్రీమతి జాహీదా, కలికిరి అన్నమయ్య జిల్లా, పదమూడు ఆరు రెండు వేల ఇరవై ఐదు. టీబీ ఓడిపోతుంది, దేశం గెలుస్తుంది అని మేడికుర్తి పిహెచ్సి వైద్యులు డాక్టర్ చిన్నారెడ్డప్ప అన్నారు. జిల్లా వైద్య ఆరోగ్య శాఖాధికారి వారి ఆదేశాల మేరకు deputy health education officer Mohammed Rafi మరియు టీబీ పర్యవేక్షకులు నాగిరెడ్డిలు మునెల్లపల్లి పంచాయతీ సర్పంచ్ శ్రీమతి జాహీదా, మండల ప్రాదేశిక సభ్యులు శ్రీమతి షహీనాల అధ్యక్షతన మండలంలోని మునెల్ల పంచాయతీ పరిధిలోని దూదేకులపల్లిలో ప్రజలకు టీబీ ముక్త్ భారత్ కంపెయిన్లో భాగంగా క్షయవ్యాధిపై deputy health education officer Mohammed Rafi అవగాహన కల్పించారు. టీబీ వ్యాధిగ్రస్తులు ప్రపంచంలో ఉన్న దేశాలన్నింటిలో కన్నా భారతదేశంలోనే ఎక్కువ మంది ఉన్నారని అన్నారు. ఈ వ్యాధి ఒకరి నుండి ఇంకొకరికి గాలి ద్వారా, తుంపరల ద్వారా వ్యాప్తి చెందుతుంది. ఒక సూక్ష్మ క్రిమి ద్వారా వస్తుంది. రెండు వారాలకు పైబడి దగ్గు ఉండుట, ఛాతిలో నొప్పి, గస, ఆయాసం, గల్ల పడుతుంది, రక్తం గల్లలో పడుతుంది, రాత్రిపూట జ్వరం వచ్చుట వంటి లక్షణాలు ఉంటే టీబీ వ్యాధి అని అనుమానపడి ప్రభుత్వ ఆసుపత్రిలో గల్ల పరీక్షలు ఉచితంగా చేస్తారన్నారు. వ్యాధి నిర్ధారణ అయితే ఆరు నెలలు మాత్రలు ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. మరియు ప్రధానమంత్రి పోషణ్ యోజన పథకం కింద మంచి పౌష్టికాహారం తినడానికి నెలకు వెయ్యి రూపాయలు వారి ఖాతాలో జమ చేస్తారని తెలిపారు. సై టీబీ పరీక్షలు క్షయ రోగి బంధువులు ఏఎన్ఎం దగ్గర చేయించుకుని ఒకవేళ పాజిటివ్ వస్తే టీబీ రాకుండా భవిష్యత్తులో మూడు నెలలు మాత్రలు తినాలని అన్నారు. టీబీ రోగులకు పౌష్టికాహారం ఇవ్వడానికి దాతలు ముందుకు రావాలని కోరారు. అనంతరం ప్లకార్డ్స్ ప్రదర్శన చేయడం మరియు ప్రతిజ్ఞ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో deputy health education officer Mohammed Rafi, S T S Nagireddy, C H O Jyothi, A N M Jayanthi, ASHA కార్యకర్త అనీఫా మరియు ప్రజలు పాల్గొన్నారు.
దేశం గెలుస్తుంది, టీబీ ఓడిపోతుంది. దేశం గెలుస్తుంది, టీబీ ఓడిపోతుంది. టీబీ అంతం మన పంతం, టీబీ అంతం మన పంతం. మన ఆరోగ్యం మన చేతుల్లో ఉంది, మన ఆరోగ్యం మన చేతుల్లో. ఒకవేళ గల్లలో కనపడలేదు పురుగులు, కానీ రోజు దగ్గుతానే ఉంటాడు, రాత్రి అయితే జ్వరం వస్తా ఉంది, బరువు తగ్గిపోతా ఉన్నాడు, ఆకలి లేదు, నీరసము, గస, ఆయాసము, ఛాతిలో నొప్పి, ఇన్ని ఉన్నాయి. గల్ల పరీక్ష చేస్తే పురుగులు లేవు. అప్పుడు మనం ఏం చేస్తాము? ఫోటో తీస్తాం. ఎముకలు, బర్రెముకలకు, ఊపిరితిత్తులకు ఫోటో తీస్తే ఈ ఫోటోల్లో మనకు పురుగులు కనిపిస్తాయి. సో కాబట్టి గల్ల పరీక్ష కానీ ఎక్స్రే కానీ ఇవన్నీ ఉచితంగానే ప్రభుత్వం చేస్తుంది. ఒకవేళ వాళ్లకు టీబీ జబ్బు ఉందని చెప్పి నిర్ధారణ అయితే ఆరు నెలల పాటు మనం ఉచితంగా మందులు ఇవ్వడం జరుగుతుంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆరు నెలల పాటు ప్రతిరోజు వాళ్ళు మాత్రలు మింగే విధంగా మేము తెచ్చిస్తాం. దాంతో పాటు ఈ ప్రధానమంత్రి పోషణ్ అభియాన్ అనేటువంటి కార్యక్రమం కింద ఎవరికైతే టీబీ జబ్బు ఉంది, మాత్రలు తింటా ఉంటారో ఈ ఆరు నెలల కాలము వారికి వాళ్ళ యొక్క బ్యాంక్ అకౌంట్ లో ప్రతి నెల వెయ్యి రూపాయల డబ్బులు ఇవ్వడం జరుగుతుంది. ఎందుకు ఆ డబ్బు ఇస్తాము అంటే మాత్రలు తినేటువంటి ఈ ఆరు నెలల కాలము ప్రతిరోజు వాళ్ళు మంచి ఆహారం తలో లేదా అత్రాసాలో లేదంటే బెల్లం పాయసము ఇట్లాంటివి చేసుకొని తినడం వల్ల వాళ్ళకు బాగా రక్తం పెరిగి బాగా బలం చేకూరుతుంది. కాబట్టి అటువంటి మంచి ఆహారం తీసు ఇప్పుడు ఈ టీబీ ముక్త భారత్ లో ఎవరెవరు గల్ల పరీక్షలు చేసుకోవాలంటే అరవై ఏండ్ల పైబడిన వాళ్ళందరూ చేసుకోవాలా. రెండవది బీడీ సిగరెట్లు తాగేటువంటి వాళ్ళు, మూడవది సారాయి బ్రాందీ విస్కీ తాగేటువంటి వాళ్ళు, నాలుగోది ముందు టీబీ జబ్బు వచ్చి బాగా అయిపోయి ఉంటారు, శానిటోరియంలోనో మదనపల్లిలోనో మాత్రలు ఆరు నెలల సంవత్సరం తినేసి టీబీ జబ్బు లేదు బాగా అయిపోయి ఉంటుంది, అట్లా వాళ్ళు వాళ్ళకు చేసుకోవాలా. టీబీ పేషెంట్ ఇంట్లో ఉండేటువంటి కుటుంబ సభ్యులకు చేసుకోవాలా, గర్భవతులకు చేసుకోవాలా. దాంతో పాటు మా ఎవరైతే ఈ టీబీకి సంబంధించినటువంటి వ్యక్తులతో సన్నిహిత సంబంధం ఉండేటువంటి వాళ్ళు వీళ్ళందరూ కూడా గల్ల పరీక్షలు చేసుకుంటే టీబీ జబ్బు ఉందా లేదా అనేసి మనకు తెలుసుకొని వాళ్లకు ఆరు నెలల పాటు ట్రీట్మెంట్, చికిత్స, మందులు, మాత్రలు అన్ని ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. మనము ఇది చేసుకుంటే ఏమో మళ్ళా పక్కింటి వాళ్ళు ఏమనుకుంటారేమో, ఆ అమ్మ పోయి టీబీ పరీక్ష చేయించుకొచ్చుకునింది, వాళ్ళకి తెలుస్తుంది వీళ్ళకి తెలుస్తుంది అనుకుంటే మూసిపెడితే ఏమైతుంది, పాసిపోతుంది. అవ్వ చెప్పింది కరెక్ట్ గా. మనము మార్చి ఇరవై నాలుగో తేదీ ఈ సంవత్సరమున మన జిల్లా కలెక్టర్ గారు మన మునేలపల్లి పంచాయతీలో టీబీ కేసులు ఏమీ లేవు, టీబీ రోగులు ఎవరూ లేరని మనకు సర్టిఫికేట్ కూడా ఇచ్చారు. అట్లా మన పంచాయతీలో టీబీ వ్యాధిగ్రస్తులు లేరు అని మనం ఆరోగ్యంగా ఉన్నాం. అట్లా మూడు సంవత్సరాలు వరుసగా మనం సర్వే చేసి మన ఊర్లో ఇటువంటి లక్షణాలు ఉండేటువంటి వాళ్ళు ఎవరూ లేరు, టీబీ అనేది అందరూ గల్ల పరీక్షలు చేసుకోవాలా, షుగర్ ఉండే వాళ్ళు చేసుకోవాలా, అరవై ఏళ్ళ పైబడిన వాళ్ళు చేసుకోవాలా, గర్భవతులు చేసుకోవాలా, బీడీ సిగరెట్లు తాగే వాళ్ళు చేసుకోవాలా, సారాయి మందు తాగే వాళ్ళు చేసుకోవాలా, టీబీ మాత్రలు ఎవరైనా తింటా ఉంటే వాళ్ళ ఇంట్లో వాళ్ళు చేసుకోవాలా. ఇట్లా అందరూ పరీక్షలు చేసుకొని మా గ్రామంలో టీబీ జబ్బు లేదు అనేది మనం నిర్ధారణ చేసుకున్నట్లయితే అందరూ ఆరోగ్యంగా ఉంటాము. ఇంకొక ముఖ్య విషయం ఏమంటే మనకు నిశ్చయ మిత్ర అనేటువంటి ప్రోగ్రాం కూడా ఉంది. ఏదైతే మనకు టీబీ పేషెంట్ కు ప్రభుత్వము ప్రతి నెల వెయ్యి రూపాయలు వాళ్ళకు అకౌంట్ లో వేస్తాంది, మంచి తిండి తినండి అని.
వీడియో.
కాబట్టి మీరందరూ కూడా ఫిఫ్టీ సెకండ్స్ అంటే మా కట్ చేసుకో.